నాకెలా తెలిసిందంటే వేదరాజు నాన్నసాయి గారు అని ఒక ఆయన నేను బుక్ రాసింది ఈయనకి ఇచ్చారండి ఒకటి బుక్.
నాగసాయి గారు. ఆహా!
అప్పుడు అలా తెలిసిందండి.
అదే.
నాకు పెట్టింది అది.
గమ్ముని మేము అలా వీడియోలు అవి పెట్టామనుకోండి, ఏదో డబ్బుల కోసం పట్టుకుంటున్నట్టు
ఉంటుందండి అది. చెప్పండి ఆవిడ ఆయన గురించి. ఆయన పేరు అదిని. ఆయన పేరు మీరే పెట్టారండి ఎలాగండి? ఆయనే ఆయన కదా. ఓకే ఓకే.
పర్లేదు తాతయ్య గారితో మాట్లాడు.
చెప్పండి మీ పేరు స్వామి.
నా పేరు అసలు మొట్టమొదటి ప్రైవేట్ మాస్టర్ అండి.
ఆయ్?
ప్రైవేట్ మాస్టర్ అండి.
ఆయ్.
మొట్టమొదటి ఆయన గారికి నేనే పేరు చెప్పాను.
తెలుసు.
జానా సాంబశివరావు గారు కదా.
ప్రైవేట్ జ్ఞాన సాంబశివరావు.
అదండి. మీకు వయసు ఎంత ఉంటుంది సార్ స్వామి?
100 ఉంటాయండి.
100 ఉంటాయండి. 100. హఠయోగ యోగా అవి బాగా చేస్తారంట కదా మీరు?
బాగా చేస్తానండి. ఇప్పుడు చేస్తున్నాను కదండి.
ఆయ్?
అమ్మాయి దేవాలు ఇప్పుడు కూడా చేస్తున్నానండి.
ఆయ్, ఓకే స్వామి.
ఏమన్నా ఆధారం లేదనుకోండి, ఒకటే ప్లాన్ చేశాను.
ఆయ్. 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 అదే స్వామి అదే.
ఏమో సీతమ్మ,
ఆయ్.
నువ్వు కంటింతే శుద్ధినవుతావు
ఆయ్. ఆయ్.
అని అది వెళ్ళిపోతాను.
ఇప్పటికీ భోజనం అయ్యి ఏం తినరు కదా స్వామి ఏమి అసలు?
అంటే
ఆయ్, ఓకే ఓకే సార్.
శ్వాస ఇది
మీరు అంతకుముందర ఎక్కడ నేర్చుకున్నారండి హఠయోగం అయ్యని?
ఈ ఊళ్ళో నేర్చుకున్నానండి.
ఆయ్?
ఈ ఊళ్ళో నేర్చుకున్నాను.
ఈ ఊరేనండి.
రేలంగిలో.
రేలంగిలోనే మీకు ఒక గురువుగారు ఎవరన్నా పరిచయం అయ్యారా ఏంటి?
ఆసనాలు వేసేవాళ్ళం అండి.
ఆసనాలు వేసేవారా? Okay okay. ఆయ్. ఆ టైంలో ఎవరన్నా గురువుగారు మీకు ఇంకో గురువుగారు పరిచయం అయ్యారా?
గురువు లేడు, శిష్యుడు ఉన్నాడు.
ఆయ్. ఆయ్.
అతనికి 10 ఎకరాల పొలం ఉంది.
ఆయ్.
పద్మారావు అని.
ఆహా, పద్మనాభం. ఆయ్.
పద్మారావు, ఎర్రంటే పద్మారావు అండి.
ఆయ్, పద్మారావు.
అతను నాకు ఆర్థికంగా సహాయపడేవాడండి.
మీకండి? ఓకే ఓకే. ఆయ్.
అప్పుడు కూల్ డ్రింకులు బాదంగిరి అని తణుకులు తాగేవాళ్ళం అండి.
ఆయ్. ఆయ్.
రూపాయి.
ఆహా, ఓకేనండి ఓకే. ఆయ్. మీలాంటి గురువుల్ని దర్శించుకోవడం మా భాగ్యం అండి.
మన పెద్ద లెక్క ఏంటండి అలాగనకండి ఇంకా.
లేదు లేదు లేదు, మీ మంచి మీ గొప్పతనం అండి అది.
హ్మ్. మీరు పెయింటింగ్ ఆర్టిస్ట్ అవి కూడా చేస్తారు విన్నాం.
ఆర్టిస్ట్గా అవి చేస్తా అంటున్నారు కదా.
మద్రాస్ పారిపోయింది, మద్రాస్ నేర్చుకున్నాను.
బొమ్మలు ఇప్పుడు గీస్తున్నారా? ఇంకేం లేవండి బొమ్మలు?
చేస్తాను గీసింది.
ఆహా, గీసింది అది మీరేనండి అవి? ఓకే. మీలాంటి వాళ్ళు ఉండటం చాలా అరుదండి ఇక్కడ.
కష్టం అండి.
ఆ.
ఏం కంగారు పడకండి, మళ్ళీ నేను దొరకనండి.
ఆయ్?
నా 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 ఉపన్యాసం పోయి మళ్ళీ దొరకను నేను.
మళ్ళీ దొరకరా?
ఆ గాడిలో వెళ్ళిపోయి చూస్తున్నాను, ఇంకా ఎవరు పడతారు బాబు అని. నేను పడలేమండి.
ఆయ్, ఓకే.
అది తప్పుడు మాట మాట్లాడుకుంటారు.
నేను కూర్చొని రాసి బాగా చెప్తున్నాను అన్నమాట. కంగారు పడి వెళ్ళిపోతాను యోగిని. అసలు అబద్ధం ఆడకుండా చేస్తున్నాను నేను ఇప్పుడు. నేను
ఆయ్.
ఖర్చు స్నేహితులు ఇచ్చే డబ్బులు ఖర్చు పెట్టి ఇస్తున్నానండి.
ఆయ్. ఆయ్.
అటే కూడా మాట ఏంటండి, సుషుమ్నాడికి వెళ్ళిపోవాలి.
ఆయ్.
సుషుమ్నాడు నరలో వెళ్ళిపోతాను అటే పడ్డాడు.
అదండి సుసినాడు వెళ్ళాలండి, నాడిలోకి వెళ్ళాలి.
నాడికి వెళ్ళి చిక్కుపోతాడు, ఆకలి తెప్పించమంటారు.
మళ్ళీ వెనక్కి రాలేరండి కొంతమంది.
అదండి
సుసినాడి నాడులు ఉంటాయి, నాడుల్లోకి వెళ్ళి శంఖ చక్రాలు అన్నీ చేస్తారు. చాలా పవర్ అది.
పవర్.
అందులోకి వెళ్తే దైవానికి దగ్గర అయిపోతాయి.
ఆయన అన్ని దగ్గర అవుతాయండి, అన్ని దగ్గర అవుతాయి.
ఆయ్? ఇంకా అన్నీ దగ్గర అవుతాయి, ఏదన్నా అవుతుంది అది.
చూసారు, కుర్రడని చెప్పేస్తున్నాడు ఆయన.
ఇంకోటి అన్ని దగ్గర అవుతాయి, ఏదన్నా వాళ్ళ మాట శాసనం శిలాశాసనం అవుతుంది.
వైరాగ్యం.
ఇదిగోండి చూపించండి, చిత్రం వేసిందండి.
మీరు వేసారండి? మీరు వేసింది అది తీసుకుని పర్లేదు
వేసింది చూసుకోండి.
ఒకసారి అలా బాగా వేసారండి.
ఇది కూడా తీసుకోండి,
అది కూడా ఒకసారి.
తీసుకొని
ఎప్పుడూ నిరంతరం రామనామ స్మరణే చేస్తారేమో ఎక్కువ.
హరిదాస్ సంకేతం.
హరిదాస్ సంకీర్తన.
ఓం శ్రీం రామ్ రామ్ రామాయ నమః.
ఓం శ్రీ రామ
ఓం శ్రీం,
ఓం శ్రీం.
శ్రీం
శ్రీం అంటే ఏంటి? అది లక్ష్మీ బీజం,
లక్ష్మీ బీజం.
లక్ష్మీ బీజం.
లక్ష్మీ బీజం అండి.
ఓం శ్రీం రామ్ రామాయ నమః.
రామ్ రామాయ నమః. ఓకే.
అది తారక మంత్రం.
తారక మంత్రం అండి. ఓకే ఓకే.
నామం
నామం తారక మంత్రం.
నామం వేరండి. శ్రీరామ్ జయరామ్ జయ జయరామ్.
జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జయ జయ రామ శ్రీరామ.
ఇదండి.
ఇలాంటి గొప్ప యోగులు కలవడం మాకు చాలా అదృష్టంగా భావిస్తున్నామండి.
మీరు పిచ్చోడి దగ్గరికి వచ్చారు మీరు.
ఆయ్?
నేను పిచ్చోడిని, పిచ్చోడి దగ్గరికి వచ్చారు మీరు.
బయట ప్రపంచం అలాగే అనుకుంటారండి, అసలైన పిచ్చోళ్ళు మేమే అండి.
అది బాయ్.
ఈ లౌకికంలో పడి మీరు వెళ్ళారు కదా, మానవ జన్మ ఎత్తినందుకు మీరు సార్థకత చేసుకుంటున్నారు.
చాలా కష్టం అండి.
చాలా కష్టం మరి, ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొ.
ఒకసారి నేను మన తిట్టేసానండి మేము శివుణ్ణి.
ఆయ్?
ఎవరు చెప్పి పార్వతీదేవి శివుడు చెప్పానమంటండి, ఏమయ్యా
ఆయ్. ఆయ్.
నీకు బెదర చేయకుంటారు నేను చెప్పు అని చెప్పి ఆటయోగ రహస్యం చెప్పారన్నమాట పార్వతీదేవి.
ఆయ్. ఆయ్.
శరీరాన్ని మర్చిపోయి మా రోగాలు మర్చిపోయేగా ఉండాలంటే వాడు యోగాసనాలు, బంధములు, ఉద్యాన మందము, జలంగ మందము,
ఆయ్. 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 ఆయ్.
లావణి ప్రాణాయామాలు అన్నీ చేసినట్టయితే ఆ మైండ్ నరంలో వెళ్తుంది అనమాట.
ఆయ్. ఆహా.
ఇద్దరు చేస్తే నాకు వెళ్ళిందండి.
<laughs> జై శ్రీరామ్.
ఇద్దరు చేసామన్నమాట అండి ఈ ఊరికి.
ఇప్పుడు భక్తి మార్గంలో ఎక్కువ మోసాలు చేసే వాళ్ళు ఎక్కువ అయిపోయారండి.
మోసం రాజా నమ్మలేదు.
ఆయ్.
నువ్వే సాధకు సాధకుండేది
ఆయ్.
తిరిగానా నేను చూడండి ఎలా ఉన్నా, ఏం తిన్నా పొద్దు నుంచి ఇంకా తినబోతున్నాను నేను.
<laughs> ఏం లేదు. ఆయ్.
మన మానవ జన్మలో కర్మ సిద్ధాంతానికి మన ప్రాధాన్యత గురించి ఏమన్నా చెప్తారండి? కర్మ సిద్ధాంతం ఏంటి మనకి అని? కర్మ గురించి.
కర్మ సిద్ధాంతం ఏంటండి మానవ జన్మ.
అంటే ప్రతిదాన్ని కర్మతోనే ముడిపడి ఉంటుందని మన పురాణాలు చెప్తున్నాయి కదండీ!
అమ్మ చెప్పుకుంటున్నాను.
అవతార పురుషులకు కూడా కర్మ.
మీరు ఇప్పుడు అన్నీ కూడా మాంసం తిండి ఎక్కువండి, మసాలా కూరలు అన్నీ నిగ్రహించలేకపోతున్నాడు మనిషి.
అవును. అవును.
ఆయ్, నిద్రించలేము. వేడండి విపరీతమైన కలుషితం ఇది ఇది.
అన్నీ మీరేం చేయక్కర్లేదండి,
ఆయ్.
మీరేం చేయక్కర్లేదు.
నేనండి.
కర్మ చేయనవసరం లేదంటారా?
ఇదిగోండి
ఆయ్.
యోగాలో త్రాటక విద్య అని ఒకటి ఉందండి.
ఏ ఆయ్.
యోగంలో హఠయోగంలో
ఆయ్.
సిద్ధంగా శివుడు బొమ్మ పెట్టుకోండి అక్కడ
ఆయ్. ఆయ్. శివుడి బొమ్మ పెట్టుకుని యోగం చూస్తా ఉండాలంటారా?
చూడ పెట్టుకోండి.
ఆయ్.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఆయ్. ఆయ్.
నోరు నొప్పి వచ్చిన దాకా చూపు పడిపోద్ది, రెప్ప పడిపోద్ది.
ఆ!
మళ్ళీ తిప్పండి, మళ్ళీ దాని వంక చూడండి.
ఆ! ఆయ్.
అది ఏకాగ్రత పనిచేస్తుంది.
ఆ! ఏకాగ్రత ఉండాలండి. మెయిన్ ఏకాగ్రత ఉండాలి.
ఏకాగ్రత మనసు నొప్పి ఇవన్నీ ఎందుకంటే మాట్లాడుకోండి.
<chuckles>
తొంటల లంగా తెస్తాను ఇప్పుడు
ఆ! ఏకాగ్రత లేకండి ఇయన్నీని. నామజపం చేయలేకపోవటం అదిని.
మనసు నిలబెట్టుకోలేకుండా ఏం చేసేది మీరు?
ఆ! ఆ! ఏముండదండి.
ఏంటంటే చేసేదే ఈ సెకండ్ తెలిసిపోద్ది అంటే ఇప్పుడు మంత్రం
ఆ! ఆయ్.
నిద్రపోతున్నావు కదా నీకున్న రామ
రామ చూస్తా ఉండాలి.
ఉంది.
చూస్తూ ఉండగా అది ఏం చేస్తుందంటే ఆ మచ్చ, ఆ ఓంకారము మీదకి వచ్చి మనసు నిలబడుతుంది అన్నమాట.
ఆ! హ్మ్. ఆయ్. ఆయ్. జై శ్రీరామ్.
మనసు నిలబడకుండా మీరు ఏం చేస్తారండి?
ఆ! ఆ!
ఇక్కడ ఆడవాళ్ళు పోసుకోవడం ఇవన్నీ.
<chuckles> అదేండి.
మెప్పు చేసుకోవడమా? పొగడతలా, ఉపన్యాసాలా?
ఆ!
దేనికి ఉపన్యాసం మీకు?
ఆ!
దేనికి గురువు?
ఆ!
మాట నిలిపేవాడు గురువు.
ఆయ్!
మాట నిలబెట్టేవాడే గురువు.
ఆ! మాట నిలబెట్టేవాడే గురువు.
మనస్సు.
మనసే గురువు. ఆ!
బోలెడున్నాయన యోగాలు యోగాలు.
యోగాలో బోల్డు. ఆ!
కానీ మీ ఏం చేస్తారంటే సందడి పొద్దున ఇంటికి లేచి
ఆ! ఆ! ఆ!
దీన్ని తిన్నంగా ఒక పెద్ద నలుపు సుక్క పెట్టుకోండి.
ఆ! నలుపు సుక్క.
నలుపు సుక్క మీద తెల్ల తెల్ల మచ్చ పెట్టండి.
ఆ!
మీ ఇష్టదేవుడు ఎవరు చెప్పండి ఇద్దరు కూడా.
అదే అండి. అదే. ఇప్పుడు నా చెప్పమంటారా?
ఎవరికైనా చెప్పండి.
ఎవరు అంటే సాయిబాబా, తాజుద్దీన్ బాబా వారు అయ్యండి.
ఇష్టదేవుడు ఎవరు అంటే
షిరిడి సాయిబాబా అంటున్నారు.
షిరిడి సాయిబాబా, తాజుద్దీన్ బాబా వారు. హ్మ్.
ఆహా, ఎటువంటి గురువుని గొప్పించుకున్నారు, ఎంచుకున్నారు మీరు.
ఆ! నేను తాజుద్దీన్ బాబా వారు.